మనము కొత్త ఒరవడిలోకి వెళ్ళడానికి ఆ భగవంతుడు మనల్ని బ్లెస్ చేశాడు. మనకి 2024 365 రోజులు మనల్ని మోసిన మహాతల్లి నిన్ననే వెళ్ళిపోయింది. మనల్ని ఎంత భరించింది అంటే అందరినీ కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉంచే విధంగా ఆమె దీవించి వెళ్ళిపోయింది. అలాగే ఈ 2025లోకి మనల్ని పంపించింది. ఈ 2025 మనకందరికీ కూడా విజయబాటలో నడిచే విధంగా, విజయాలు సాధించే విధంగా ఉండాలి అని ఉంటుందని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈరోజు ఒరిజినల్గా మనము వ్యాపారం గురించి మాట్లాడితే అందరికీ మళ్ళీ అంటే 2020లో కరోనా అనేది రావడం వల్ల వ్యాపారం అనేది కొంచెం స్తంభించిన మాట వాస్తవం. అలా స్తంభించినటువంటి వ్యాపారం దినదినంగా అలా ఆగుతూ వచ్చింది. జనరల్గా రియల్ ఎస్టేట్లో ఎలా అంటారని అంటే రియల్ ఎస్టేట్ పెరిగింది, రియల్ ఎస్టేట్ పడిపోయింది అంటారు. నా 35 సంవత్సరాల అనుభవంలో అది అబద్ధం. పడిపోదు, ఎప్పుడు కూడా పడిపోదు. ఈ రియల్ ఎస్టేట్ అనేది అక్కడ ఆగుతుంది రేటు. అంటే మనము కోటి రూపాయలు పెట్టి ల్యాండ్ కొంటే దాన్ని 50 లక్షలకి ఎవరు అమ్మరు, గుర్తుంచుకోండి. అంటే కోటికి 2 కోట్లు వచ్చినా 10 కోట్లు వచ్చినా అప్పుడు పక్కన వాళ్ళు కూడా చెప్పరు. కానీ మార్కెట్ అనేది స్తంభించినప్పుడు ఆ కోటిది కోటికి అమ్ముతాడు తప్ప తక్కువకు అమ్మడు, అంటే ఆగుతుంది. అయితే ఏదైనా కూడా ఈరోజు ఒక సామాన్యుడు ఈరోజు కోటేశ్వరుడు అయ్యాడు అని అంటే, ఆ కోటేశ్వరుడు మల్టీ మిలియనర్ స్థాయికి ఎదిగారు అని అంటే కేవలం భూతల్లిని నమ్ముకోవడం వల్లనే అది సాధ్యపడుతుంది. భూతల్లిని నమ్ముకున్న వాళ్ళే ఈరోజు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు. సో పోతే చాలామంది ఇక్కడ అనుకుంటారు ఏమని, మేము ఏదో డిస్టిక్ నుంచి వచ్చాం కదా, ఏదో స్టేట్ నుంచి వచ్చాం కదా, నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టాలని రకరకాల థింక్తో ఏమవుతుందని అంటే మన ఊర్లోనే ఇల్లు కట్టడం, మన ఊర్లోనే ల్యాండ్ తీసుకోవడం, ఇలా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మీరు ఎక్కడ కొన్నా కూడా ఒకటి గుర్తుంచుకోండి, మళ్ళీ మన ఊరు వాళ్ళే, మన డిస్టిక్ వాళ్ళే, మన స్టేట్ వాళ్ళే మన దగ్గర వచ్చి కొనాలి. అంటే స్టేట్లో కూడా ఏ ఒక డిస్టిక్ నుంచి ఇంకొక డిస్టిక్ వెళ్ళి కొనరు, విలేజ్ నుంచి ఇంకొక విలేజ్ కూడా వెళ్ళి కొనరు. అంటే మనము రేట్లు రావాలి అని అంటే మన విలేజ్ వాళ్ళే కొనాలి, మన డిస్టిక్ వాళ్ళే కొనాలి. అయితే హైదరాబాద్ అనేది అమ్మ, అందరినీ అక్కున చేర్చుకునేటువంటి అమ్మ. ఇక్కడ భాష లేదు, భేదాలు లేవు. ఏ ఇండియా నలుమూలల నుండి ఏ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్లు పెట్టినా కూడా వారికి అందరికీ కూడా 100% రెట్టింపు రేట్లు రావడం 100% ఖాయం. అయితే ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, హైదరాబాద్ ఇన్వెస్ట్మెంట్ సపోజ్ ఎగ్జాంపుల్ ఆంధ్ర నుంచి వచ్చి హైదరాబాద్లో కొన్నా, కర్ణాటక నుంచి వచ్చి కొన్నా, తమిళనాడు నుంచి వచ్చి కొన్నా, మహారాష్ట్ర నుంచి వచ్చి కొన్నా, ఇది మళ్ళీ మనము రీసేల్ చేసుకునేటప్పుడు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి హైదరాబాద్లో కొనుక్కునే విధంగా ఉంటుంది.